హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేపల పులుసు ఎలా చేసుకుందామని చూద్దాం ఫ్రెండ్స్. హాఫ్ కేజీ చేపలకి నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి ద వెల్లుల్లి అల్లము, ధనియాలు, జీలకర్ర వేసుకొని దాంట్లో కూడా కొంచెం వాటర్ వేసుకొని దాన్ని మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో చేపల పులుసు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయినాక ఫస్ట్ కరివేపాకే వేసుకోవాలి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటో పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలియబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అది బాగా కల్ బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్, దగ్గరికి రావాలి. అందులో ఇంకా మనం ఇంతవరకు అయితే ఏమి వాడలేదన్నమాట. ఆయిల్లోనే బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. చేప ముక్కలు ఒకసారి వేసిన తర్వాత మనం గరిట అనేది అస్సలు యూజ్ చేయకూడదు ఫ్రెండ్స్. అలా అలాగే చేప ముక్కలు మొత్తం ఒకదాని తర్వాత ఒకటి మనకు నీట్గా దానికి ఎలా మన కడాయి తీసుకున్న కడాయికి సరిపోయినంత మొత్తం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అదే ముక్కల పైన హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసుకొని అలాగే కుదుపుకోవాలి ఫ్రెండ్స్. మన కడాయిని అటు ఇటు పట్టుకొని మంచిగా కుదుపుకోవాలి. అంతేకాని అందులో మాత్రం గరిటె మాత్రం పెట్టకూడదు ఫ్రెండ్స్. ఆ తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనకు పులుసు తగిన పులుసుకు తగినట్లుగా వాటర్ యాడ్ చేసుకొని దాన్ని అలాగే వదిలేయాలి ఫ్రెండ్స్. వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు కారం ఆ వాటర్లో కలిసేట్లుగా బాగా కుదుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దాన్ని బాగా మసలనివ్వాలి. పులుసు మసలే వరకు మనం అలాగే అలాగే దాకన అలా అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అది ఉడికిన తర్వాత చింతపండు గుజ్జు సైడ్కి తీసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మన చింతపండు పులుసు వేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి బాగా కుదుపుకొని మళ్ళీ స్టవ్ పైన ఉంచుకొని దాన్ని బాగా మరలనివ్వాలి ఫ్రెండ్స్. బాగా దొర్లుతూ మరలుతూ ఉన్న సమయంలో దాంట్లో మనం మామిడికాయ ముక్కలు వేసుకొని మామిడికాయ ముక్కలు మంచిగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఒకే దగ్గర వేయకుండా అలాగా ముక్కల మధ్యలో అటు ఇటు వేసుకుంటే మనకు తొందరగా కలవడానికి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం గరిటె పెట్టాం కాబట్టి కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత మళ్ళీ ఒకసారి కుదుపుకొని అలాగే దాన్ని మరలనివ్వాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మనకు ముక్క దగ్గరకు పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయిన తర్వాత ఇందులో మనం ముందుగా పట్టి పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, మెంతుల పొడి. తర్వాత దాన్ని తీసుకొని ఆ మసాలా ముద్దని మనం మంచిగా నీట్గా అటు కొంచెం కొంచెంగా చేపల పులుసు మొత్తంలో వేసుకోవాలి. ఒకే దగ్గర వేయకుండా దూరం దూరంగా వేసుకొని దాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిసేటట్టుగా కుదుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా నిదానంగా ఇలా చూపిస్తున్న విధంగా ఇలా ఇలా కుదుపుకొని ఏదైనా కలియంది ఉంటే దాంట్లో కొంచెం స్పూన్ పెట్టి అక్కడి వరకు అలా అలా మసాలా వరకు మాత్రమే కలపాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత అందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత చేపలు ఈ చేపల పులుసు గోదావరి స్టైల్లో చేయించాను ఫ్రెండ్స్. ఇది మా ఫ్రెండ్ చేసింది. మా ఫ్రెండ్ వాళ్ళది వచ్చేసి గోదావరి ఫ్రెండ్స్. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. Thank you.